అయ్యో
lavanya
ఆపే కెవిన్ అయ్యా, ఆపేరా అయ్యా.
సరే నేను మాట్లాడు.
కుడుస్తా. Okay I okay I give you blow job Kevin. Okay ఆపే Kevin, please Kevin, please Kevin ఆపే కెవిన్.
<laughs> మొట్ట కూడా.
నన్ను కొడతాడు కెవిన్, నన్ను కొడతాడమ్మా.
lavanya
అమ్మో ఆపే కెవిన్, ప్లీజ్ కెవిన్, ఆపే కెవిన్.
lavanya lavanya నేను ఆపేస్తాను, నేను ఆపేస్తాను.
అమ్మో
నువ్వు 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 టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడకు,
అమ్మో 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 అమ్మో
నువ్వు టెన్షన్ పడకు lavanya.
ఎంత మోసం చేసినావు కెవిన్ నువ్వు.
నేనేం మోసం చేశాను?
అమ్మో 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 ఎంత మోసం చేసినావు కెవిన్ నువ్వు.
నేనేం మోసం చేశాను? నేనేం మోసం చేశాను నిన్ను ఇప్పుడు?
అమ్మో అమ్మో అమ్మో
తను కాల్ వస్తే ఇప్పుడు శ్రావ్య కాల్ వస్తే నువ్వు మాట్లాడవా? శ్రావ్య కాల్ వస్తే నువ్వు మాట్లాడవా?
అమ్మో అమ్మో అమ్మో
శ్రావ్య కాల్ వస్తే నువ్వు మాట్లాడవా?
అమ్మో అమ్మో అమ్మో
శ్రావ్య కాల్ కాన్ఫరెన్స్ చేసుకుంటున్నావా?
నా జీవితం నాశనం చేసేసినావు కెవిన్ నువ్వు. నా జీవితం నాశనం చేసేసినావు కెవిన్.
ఏం చేయలేదు,
ఏం పాపం చేసినావు కెవిన్ నేను నీకు? ఏం పాపం చేసినావు కెవిన్ నీకు?
ఏ ఏమి చేయలేదు, నేనేమి చేయలేదు.
అమ్మో మాట్లాడుతున్నావు. అమ్మో అంత ధైర్యం ఇచ్చి నేనున్న ఫ్రెండ్ అని అన్నావు కదా. అమ్మో అయ్యో నా సావు చూస్తావు కదా కెవిన్ నువ్వు.
lavanya
అమ్మో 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 అమ్మో
lavanya నేనేమి నేనేమి చేయలేదు. Just relax, calm down, calm down.
అమ్మో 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 నా చావు తీసుకొచ్చిండమ్మా. అమ్మా అమ్మా
Mastan Sai ఏమి చేయడు, నేను మాట్లాడతానులే.
అమ్మో
ఓకే,
మాట్లాడకరా నీ నీ అమ్మ. నువ్వెవడేరా మాట్లాడడానికి? నువ్వెవడేరా?
నువ్వు భయపడుతున్నావు కదా,
ఎవడే నువ్వు?
నువ్వు భయపడుతున్నావు కదా.
ఎవడే నువ్వు? వీడియోలు చేసి బెదిరించేస్తావా? తీసుకో వీడియోలు, నేనే వస్తున్నా, తీసుకో. మాట్లాడతాను కదా ఇప్పుడు, మాట్లాడతాను కదా సాయితో, ఉంచుకో వీడియోలు.
చెప్పేది
మాట్లాడతావా సాయితో? మాట్లాడతావా సాయితో? ఆ
చెప్పేది విను.
మాట్లాడతావా సాయితో?
నువ్వేం చేయమంటావు ఇప్పుడు? మాట్లాడొద్దంటావా?
మాట్లాడతావా అని అడిగా,
మాట్లాడొద్దంటావా?
మాట్లాడతావా అని అడిగా. ఎస్ are no చెప్పు, ఇప్పుడు తెలుస్తుంది నీకు. నువ్వు పెట్టుకో వీడియోలు, పెట్టుకో, సీసీ కెమెరాలు పెట్టుకో, వీడియోలు పెట్టుకో, ఇప్పుడు తెలుస్తుంది నీకు.
నో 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 చెప్పాను కదా, మాట్లాడనని చెప్పాను, మాట్లాడనని చెప్పాను కదా.
మాట్లాడుతున్నావు అని అడిగా.
ఎంత గలీజ్గా.
ఆడు ఆహా.
ఒక నిమిషం, కిరణ్తో నేను రిలేషన్షిప్ లో ఉన్నా.
అవును ఉన్నావా?
కిరణ్ కిరణ్ టాపిక్ రావడం వేరు, కిరణ్ టాపిక్ రావడం వేరు, ఇది వేరు.
ఊరేసుకున్నావుగా.
స్లట్ వేరు, అందరితో పడుకోవడం వేరు.
ఇది ఈ జుడు జుడు.
ఒకటి, నేను మాట్లాడితే స్ట్రైట్ గానే మాట్లాడతాను, నీకు తెలుసు.
నాకు తెలుసు కాబట్టి అడుగుతున్నా. అండ్ ఇన్ని రోజులు అడగకుండా ఈ రోజు అడుగుతున్నా.
నేను అది చెప్పను కదా,
ఈ అండ్ ఇన్ని రోజులు మరి మరెందుకు నీ- మరెందుకు నీ పేరు వాడి ఇది చేస్తున్నారు?
నేను అయ్యేం చెప్పలే. అయ్యి అస్సలకి మనం అస్సలకి నా పేరు వాడు ఏం చేస్తారు అ- అసలుకి ఎవ్వరు సాయి చెప్పడు, మా మామయ్య చెప్పడు, ఎవ్వరు చెప్పరు. ఒక్క మాట కూడా నా మీద ఎదురు మాట్లాడరు వాళ్ళు.
ఎదురు మాట్లాడారని కాదు, నీ గురించి డంటీయే చెప్పాడు అని.
అంతే అస్సలు. ఆ టంటీ చెప్పాడంటే అదే చెప్పా. ఆ ఎప్పుడో వచ్చారు, అప్పుడు కలుసుకున్నారు, నాకేం తెలుసు. దాని తర్వాత అప్పుడెప్పుడో కలుసుకున్నారు, గోవా వెళ్ళారు, అది అయిపోయింది, అది దాన్ని నేను అదేగా చెప్పింది. నేను అస్సలు అబద్ధం అస్సలు చెప్పను.
అబద్ధం చెప్పకు.
మనం అసలుక నేను నిజం చెప్పినా నమ్మరే ఎవరు.
<laughs>
అదేందో నాకు అదో ప్లస్ పాయింట్ అయిపోయింది నాకు. ఏ ఏడున్నావు గుంటూరులో?
ఎందుకు?
ఓ రెండు వందలు ఉంటే పంపివా ప్లీజ్.
నాకేంటి? ఏమన్నా రెండు రిజ- నిజాలు చెప్పు.
నీకు కొన్ని నిజాలు కావాలా?
ఉమ్.
డ్రాయర్ వేసుకోలేదు ఇవాళ,
అవి కాదు,
షిట్టుకు కూడా వెళ్ళలేదు.
నాకు పనికొచ్చేవి.
పనికి వచ్చేదా?
ఉమ్.
వచ్చేది ఆ రిలీజ్ అవుతుంది
ఏం రిలీజ్ అవుతుంది?
రెండు ఓ ఓజే ఓజీ టీజర్.
నాకు ఉమ్, పెట్టేదాన్ని ఫోన్.
రెండు వందలు ఇవ్వే ప్లీజ్.
రెండు వందలతో పాటు ఇంకేదైనా కూడా ఇస్తా.
ఆ
పళ్ళపొడి కూడా ఉంది నా దగ్గర.
పల్లెపట్టి నీ దగ్గర ఉందా?
ఉమ్.
ఛీ, మొత్తం అసలు మోసం చేశారు అందరు కలిసి నన్ను. కొంచెం
సరే, త్రిజన్ వాళ్ళ అడ్రస్ ఇస్తావా?
ఆ?
ఉమ్.
ట్రిజన్ కుమారా?
ఉమ్.
ట్రిజన్ కుమారు ఏంటది చెప్తాను చెప్తాను చెప్తాను.
ఇప్పుడు నిజానికో అబద్ధానికో తెలీదు. నా పని నేనేదో బతుకుతుంటే మొన్న చింటూ మళ్ళీ ఎగిరి నా మీద పడి త్రిజన్ వాళ్ళ మావయ్య.
ఏ అది కాదు, ఆగు ఒక్క నిమిషం, నన్ను ఒక్క నిమిషం. నువ్వు అసలుకి నువ్వు ఎంత చెత్తదాని అంటే చెప్పనా, ఒకటి నేను చెప్పే గ్యాప్ లో కూడా నువ్వే ఒకటి ఇంకోటి లాక్కుంటూ వెళ్ళిపోతావు.
ఎందుకురా?
అసలు ఇప్పుడు నేను చెప్దాం అనుకుంది కూడా మర్చిపోయి తెచ్చా.
త్రిజన్ దగ్గర ఆగావు.
అది ఏంది అది? ఆ గచ్చిబౌలిలో అదేదో కాలనీ ఉంటది.
హ్మ్. అక్కడిది కాదు నాకు.
ఏం కాలనీ అది?
ఇక్కడ హైదరాబాద్ గుంటూరులో వాళ్ళ మావయ్యని కలవాలి.
నాకు ఎక్కడ తెలిసి చేస్తేగా. ఆ అక్కడైతే తెలుసు, ఇక్కడ అతను కూడా మనకు తెలియదమ్మా. వాడు మనకి ఎప్పుడు టూ థౌసండ్ ట్వంటీ వన్ నేను ఎప్పుడు వెళ్ళా Patiala? Twenty one twenty one twenty one twenty one twenty టూనో twenty వన్నే. హలో
హ్మ్.
పెద్ద మనిషి.
హ్మ్.
ఆ ఇరవై ఒకటి ఇప్పుడు మనోడు నాకు పరిచయం అయ్యాడు పాపం. అప్పుడే పాపం పెళ్లి కూడా చేసుకున్నాడు
హ్మ్.
కదా.
హ్మ్. సరే వాళ్ళ వైఫ్ నంబర్ ఉందా పోనీ?
ఉమ్. ఆ?
హ్మ్.
హలో.
హ్మ్.
ఉమ్.
Yes or no?
ఆ? అర్థం కాలే.
వాళ్ళ వైఫ్ నంబర్ ఉందా?
నేనేదో వాళ్ళ వైఫ్ నెంబర్ నా దగ్గర ఎందుకు ఉంటది అమ్మాయి?
అరే! నాకు నాకు ప
అసలు నీ నెంబరే నా దగ్గర లేదు.
నన్ను ఇన్వాల్వ్ చేసి అంతా ఇది చేశారు. నేను అందరితో మాట్లాడి క్లారిఫై చేసుకుంటా.
అది వెళ్ళి వాళ్ళని అడుగు.
నా దగ్గర నంబర్స్ లేవు గదా!
నంబర్స్ ఏం చేసుకుంటావే నువ్వేమన్నా? టెలిఫోన్ డైరెక్టరీయా ఏంటి? మొత్తం అన్ని నెంబర్లు మొత్తం అసలు జాగ్రత్తగా పెట్టుకొని.
మరి ఎలా ఎలా మాట్లాడాలి నంబర్ లేకుండా? ఆకాశవాణిలో ఏ త్రిజన్ వైఫ్ నీ పేరెవరో తెలియదు. వైఫ్ అని మాత్రం తెలుసు.
నువ్వు నిజంగా తెలియగలదానివైతే
వినమ్మా అని చెప్పాలా? ఆ!
అసలుకి మనం ఇవన్నీ వదిలేసి మనం మన పని చూసుకుంటూ వెళ్ళిపోవటమే. అసలుకి మనం ఇంకా అసలుకి నెక్స్ట్ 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 పడతాయి, అప్పుడప్పుడు పడతా ఉంటాయి మనకు కూడా.
మరి నా నాకు దెబ్బ కొట్టిన వాళ్ళని
ఇజ్జుడు నాకే పడ్డాయి, కంగారు కైకు.
నిన్ నిన్ను పడేస్తారు కూడా, తంతారు కూడా. మొన్న రక్తం కూడా వచ్చిందిగా, మంచిగైంది నీకు.
కాదు, బుడ్డోడు కొట్టిన దెబ్బకి నాకు మళ్ళీ అదే తగిలింది. నేను అదేగా బాధపడేది. ఇప్పుడు దాన్ని కట్టేసుకుని తిరిగి చేస్తున్నాను నేను ఒకడిని. టూ త్రీ టూ కావాలంటే వాడితో ఆడుకుంటావా? గంట గంట ఎందుకు, తీసుకెళ్ళిపోండి.
<chuckles>
ఉమ్, టెస్లాకి వాడికి పడదు తెలుసా ఆ విషయం?
హ్మ్.
ఇది తోక తీసుకుని మొత్తం లాగేస్తే అసలు వాడే ఇది ఒకటి, ఇది గరుస్తా అంటది, వాడేమో అసలు నరుకుతా అంటాడు
మంచి ఇప్పుడు నాకర్థం కాదు. మాట్లాడితే మాట్లాడొచ్చు. లేకపోతే లేదు. మంచిగా మాట్లాడుతున్నట్టు మాట్లాడి ఎందుకు ముంచాలి మనుషుల్ని?
కదా. చోరా,
ఆ!
నువ్వు చెప్పింది కరెక్టేనా?
ఆ!
నన్ను ఎందుకే పంపించావు?
నన్ను ఎందుకు పంపించావు చెప్పా? నేనేమన్నా బయట ఉన్నా లేకపోతే నీకు వీళ్ళందరూ వీళ్ళందరూ బొచ్చు తెలుసు, నేనేగా ఫస్ట్.
అరే ఓ అవులగా.
అసలు ఇంకా అప్పుడు రాజు కూడా ఇంకా పరిచయం లేడు. ఆ నువ్వు ఎక్కడో
ఉన్నాడు, నీకు తెలీదు అంతే.
తొక
ఉమ్, ఉమ్, ఉమ్.
తొగుతుకా చిక్కు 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 చిక్కు.
పెట్టేరా ఫోన్.